హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనూజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు recipe summer special mango milkshake. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఈ మ్యాంగో మిల్క్ షేక్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం బయట జ్యూస్ షాపుల్లో మిల్క్ షేక్ ఎలా ఉంటుందో అంత టేస్ట్గా వస్తుంది. అది ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చల్ల చల్లగా ఈ వేసవి కాలంలో ఇలా మ్యాంగో జ్యూస్ చేసుకుని తాగితే సూపర్ ఉంటుంది.
ఫస్ట్ మ్యాంగో మిల్క్ షేక్కి 2 పండు మామిడికాయలు తీసుకోవాలి. దీనికి ఫస్ట్ పైన చెక్కు తీసేసుకోవాలి. ఇప్పుడు దీనికి చెక్కు తీసేసుకుందాం. ఇలా నీట్గా మొత్తం చెక్కు తీసేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయలకి శుభ్రంగా చెక్కు తీసేసుకున్నాం. ఇప్పుడు వీటిని సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుందాం. బాగా పండిన మామిడి పండు అయితే మనకి మిల్క్ షేక్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలన్నీ ఇలా సన్నగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మామిడికాయలన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మామిడికాయల్లో మనం ఒక 4 ఐస్ గడ్డలు కూడా వేసేసుకుందాం. 3 స్పూన్లు. ఆల్రెడీ మామిడికాయలు బాగానే తీయగా ఉన్నాయి, అయినా మనం పాలు పోసుకుంటాం కాబట్టి ఒక 3 స్పూన్ల పంచదార వేసుకోండి. ఇప్పుడు దీంట్లో పంచదార ఇష్టం లేని వాళ్ళు తేనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే ఒక గ్లాస్ పాలు వేసేస్తున్నాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు జ్యూస్లో ఇంకొంచెం మామిడికాయ ముక్కలు ఉన్నాయి, అవి కూడా నలగాలి. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం పాలు పోసుకొని తిప్పుకుందాం. ఇప్పుడు మొత్తం ముక్కలన్నీ బాగా మెత్తగా నలిగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఐస్ క్రీము ఒక 2 స్పూన్లు వేసేసుకొని మనం దీన్ని బాగా బ్లెండ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా బ్లెండ్ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు జ్యూస్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఇంకొంచెం ఐస్ క్రీమ్. ఇప్పుడు పైన మళ్ళీ జ్యూస్ వేసుకుందాం. పైన కొన్ని మామిడికాయ ముక్కలు, ఇలా మధ్య మధ్యలో మామిడికాయ ముక్కలు తగులుతున్న టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిపైన మళ్ళీ ఐస్ క్రీమ్.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన మ్యాంగో మిల్క్ షేక్ రెడీ. చూడటానికి ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇప్పుడు ice cream with mango.
Mango milk shake అదిరిపోయింది మా.
సూపర్ టేస్ట్గా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఇలా MangoSeason కదా, ఇలా మిల్క్ షేక్ చేసుకొని మీ పిల్లలకి ఇవ్వండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తాగుతారు. చాలా బాగుంటుంది ఈ మ్యాంగో మిల్క్ షేక్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.